హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఇది వచ్చేసి చిన్న వ్లాగ్ అనమాట. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. నేనైతే వాళ్ళకి టిఫిన్కి దోశ అయితే చేశాను. ఇంకా లంచ్కి గోంగూర పప్పు అయితే చేశాను. మా పెద్దోడైతే గోంగూర పప్పు మజ్జిగన్నం అయితే తీసుకెళ్ళాడు. ఇంకా తర్వాత మా కోసం రసము క్యాప్సికమ్ కర్రీ అయితే చేశాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి పొంగనాలు అయితే వేస్తున్నాను. మా పిల్లలైతే పొంగనాలు వద్దంట, ఇంకా కాబట్టి వాళ్ళకి దోశ అయితే వేసి ఇచ్చాను. ఇది వచ్చేసి మా కోసం ఇక్కడ అన్ని పిండి కలిపి పెట్టేశాను. ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ అయితే లైట్గా వేయించేసాను. ఈ పొంగనాల పెన్నాన్ని బాగా రుద్ది రుద్ది క్లీన్ చేశాను అనమాట. ఇంకా పొంగనాలు వేయగానే ఫస్ట్ సారి అయితే అవి పెన్నానికి అతుక్కపోయాయి. ఇంకా సెకండ్ టైం అయితే బాగా వచ్చాయి, అంటే అతుక్కోకుండా వచ్చాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇందులోకైతే నేను ఎర్రకారం చట్నీ అయితే చేశాను. పొంగనాలు వేసి అయితే పెట్టేశాను. అలాగే వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత మా వారికి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేశాను. రసము, క్యాప్సికమ్ కర్రీ, గోంగూర పప్పు, ఇది వచ్చేసి బుడంకాయ పచ్చడి. నిన్న నైటే ఊరగాయ అయితే కలిపి పెట్టేశాను. మా వారు ఆఫీస్కి అది వెళ్ళాక ఇంకా నేను మా అమ్మమ్మ అయితే టిఫిన్ అయితే చేసేసాము. ఇంకా తర్వాత మా అమ్మమ్మ అయితే ఇలా బియ్యం అయితే పురుగులాగా వచ్చిందనమాట. సో అవన్నీ క్లీన్ చేసి పెడుతుంది. వద్దంటే కూడా వినడం లేదనమాట. మళ్ళీ నేను చేసుకోలేనని చెప్పేసి ఇంకా వాటిని అయితే చెరుగుతుందనమాట. మా అమ్మమ్మ అయితే ఏదైనా పని ఉంటే చెప్పు, చేసి పెడతా, నాకు తెలిసింది అని అయితే చెప్తుంది. కాకపోతే ఇంకా నేనైతే ఏం చెప్పలేదు. ఇంకా బియ్యం అయితే చెరిగి పెడతా అని చెప్పింది. నేను నాకు రాదు అది చేసుకోవడానికి అని చెప్పి ఇంకా అలాగే బట్టలు అలాంటివి అయితే అన్నీ మడతేసి పెట్టేదనమాట. బియ్యం అది చేసేసాక నేను మా అమ్మమ్మ అయితే షాపింగ్కి అయితే వెళ్తున్నాము. అంటే ఇంటికి దగ్గరలోనే షాప్ ఉందనమాట, వెళ్తున్నాము. మా చిన్నోడు స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. వాడికి స్నాక్స్ కావాలంట. అన్నం తినమంటే తినకుండా ఇలా పొర్లి పొర్లి ఏడుస్తున్నాడు. స్కూల్ డ్రెస్ కూడా మార్చుకోకుండా ఎలా ఏడుస్తున్నాడో చూడండి. వీడికి అన్నం తినమంటే వద్దంట, ఇలా స్నాక్స్కి అయితే ఆకలి వస్తుంది. ఇంకా తర్వాత ఇక్కడ షూస్ అయితే క్లీన్ చేద్దామని నానబెట్టాను సర్ఫ్లో. ఇంక ఇవి మార్నింగ్ నానబెట్టాను అనమాట. ఇంకా వాటిని క్లీన్ అయితే చేసేయాలి. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంకా నేను మార్నింగ్ నుంచి గిన్నెలు అయితే ఏం కడగలేదు, ఎక్కడక్కడ ఉండిపోయాయి. ఎండకి వెళ్ళేసి వచ్చేసరికి ఇంకా చేసుకోలేదు అనమాట. ఇంకా అన్నీ స్టవ్ కూడా అంతా పొంగిపోయాయి అన్నమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా అలాగే గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసి పెట్టేసుకోవాలి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేయండి. స్టవ్ పైన ఒకసారి పాలకైతే పెట్టేశాను. ఇంకా అలాగే శనగలు అవి నానేసాను అనమాట, స్నాక్స్ కోసం guggillu అలా చేద్దామని చెప్పేసి. ఇంకా ఆ లోపు గిన్నెలన్నీ కూడా వాష్ చేసి అయితే పెట్టేశాను. ఈ guggillu అయితే ఒక త్రీ విజిల్స్ అలా పెట్టాను. ఇంకా వాటర్ అంతా కూడా ఇలా వడగట్టు అయితే పెట్టేశాను.
ఈ గుగ్గిళ్ళకి ఫస్ట్ ఇలా తిరుగువాత అయితే వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు అవన్నీ వేసుకొని వేయించుకోవాలి. మా చిన్నోడైతే పడుకొని లేచాడు. మా అమ్మమ్మతో ముచ్చట్లు అయితే చేస్తున్నాడు. ఏవో టీవీలో చూస్తున్నాడు, వాటిని అయితే అంతా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాడు. ఇంకా ఇక్కడ తిరుగువాత అయితే వేగిపోయింది. తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, ఆనియన్స్ని వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్గా వేగిపోయిన తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మల్ని వేసుకుని వేయించుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న శనగల్ని వేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే ఒక రెండు నిమిషాల పాటు అలా వేగనివ్వాలి. శనగలు అయితే ఇక్కడ లైట్గా వేయించేసాను. ఇంకా తర్వాత కొబ్బరిని అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరిని వేస్తున్నాను. పచ్చి కొబ్బరి ఉందంటే అది కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరి. ఇంకా అది లేదని చెప్పేసి నేను ఇక్కడ ఎండు కొబ్బరి అయితే వేస్తున్నాను. ఈ ఎండు కొబ్బరిని లైట్గా తురిమి వేస్తున్నాను. ఈ కొబ్బరి వేసాక లైట్గా అలా ఒక నిమిషం పాటు వేయించేసుకోవాలి. చూడండి, ఇక్కడ శనగలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా మనం స్నాక్స్ లాగా తినొచ్చు, మంచి బలం కూడా. ఈ గుగ్గిళ్ళలో వచ్చేసి క్యారెట్ తురుము అలాంటివి కూడా వేసుకోవచ్చు. అవేమీ లేకపోయినా కూడా ఇలా చాలా సింపుల్గా చేసుకొని తినొచ్చు. అలాగే ఇవి స్నాక్స్ లాగా అయినా చేసుకోవచ్చు అనమాట. చాలా త్వరగా కూడా అయిపోతాయి. ఇంక ఇవి కొన్ని అమ్మమ్మకి ఇచ్చేసి ఇంకా నేను కూడా తినేస్తున్నాను. మా పిల్లలకైతే guggillu వద్దంట, వాళ్ళైతే తినలేదు. ఈ guggillu వచ్చేసి ఇలా వేడివేడిగా తిన్నామంటే చాలా బాగుంటాయి. ఇంక ఇవి తినేసాక ఇంకా ఒకసారి కాఫీ అయితే తాగేసాము. ఇంకా పిల్లలకైతే పాలవి కల్పించేసాను. ఈవినింగ్ వచ్చేసి మేము ఆ వారాహి టెంపుల్కి అయితే వచ్చాము. ఇది వచ్చేసి ఆల్వాల్లో ఉంటుంది. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది లోపల. ఈ టెంపుల్ వచ్చేసి ఇదే అనమాట. ఇంకా లోపలైతే అసలు ఫోన్స్ అలౌ చేయరు. టెంపుల్ నుంచి వచ్చాక దోశలు అయితే వేసాను. ఇంకా పిల్లలకి, అమ్మమ్మకి అనమాట. ఇంకా నాకు మా వారికి అన్నం అయితే వండేసాను. ఇదన్నమాట ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.